హాయ్ గైస్, ఈ వీడియోలో నేను చెప్పబోయేది ఏంటిదంటే మీకైతే laptop అటువంటి ఏం అవసరం లేదు. ఎందుకంటే ఈ యాప్లోనే మీకైతే విండోస్ అయితే వస్తుంది. అదైతే నేను మీకు లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ముందైతే మీరు మీ గూగుల్ ప్లే స్టోర్ అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్నాక సెర్చ్ బాక్స్లో విండో సెవెన్ అని సెర్చ్ చేయండి. తర్వాత ఇది చూసుకోవచ్చు, మీకు ఇక్కడనైతే విండో సెవెన్ అయితే వస్తుంది. దీనికి టెన్ మిలియన్ డౌన్లోడర్స్ అయితే ఉన్నారు. నేనైతే ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నా. దాన్ని అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. ఓపెన్ చేసుకున్నాక ఇలా మీకైతే పేర్లు అయితే పడతాయి. తర్వాత మనకు యాజ్ ల్యాప్టాప్లో ఎలా ఓపెన్ అవుతుందో అలానైతే మనకైతే ఓపెన్ అవుతుంది. స్టార్టింగ్ విండోస్ అని పడుతుంది. ఓపెన్ అయ్యాక మనకైతే కొంచెం టైం అయితే తీసుకుంటుంది. టైం తీసుకుని ఓపెన్ అవుతుంది. యాజ్ ల్యాప్టాప్లో ఎలా ఉంటుందో అలానైతే ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయ్యాక ఇంటర్ఫేస్ ఇలా ఉంటుంది. మీరు స్విచ్ యూజర్ క్లిక్ చేసి మీ గూగుల్ అకౌంట్తో సిగ్న్ అవ్వాలి. సిగ్న్ అయినాక లోడింగ్ పడి ఇలానైతే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయ్యాక మీరు చూసుకోవచ్చు, యాజ్ is Windows లానే ఉంటుంది. ఇక్కడనైతే మైక్రోసాఫ్ట్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసి మీరైతే క్రోమ్ అయితే క్లిక్ చేసుకొని చూసుకోవచ్చు. మీ ఇక్కడ గూగుల్ నాదైతే కొంచెం ఫోన్ స్టక్ అవడం వల్ల ట్యాబ్ పెద్దగా రావడం లేదు. ఇందులో మీరు యూట్యూబ్ అని ఏమైనా సెర్చ్ చేసుకోవచ్చు. నేను మీకు చూపెడతాను చూడండి. యూట్యూబ్ అనేది సెర్చ్ చేస్తున్నాను. యూట్యూబ్ యూట్యూబ్ అనేది సెర్చ్ చేశాను. బ్యాగ్ వెళ్ళిపోయింది. చూసుకోవచ్చు, ఇక్కడ యూట్యూబ్ అని అయితే మనకైతే వచ్చింది. చూసారుగా, యూట్యూబ్ లింక్ ఓపెన్ చేస్తే యూట్యూబ్ వస్తుంది. ఇప్పుడు ఓపెన్ అయింది ఫుల్ ట్యాబ్. ఇక్కడ మనం యూట్యూబ్ ఓపెన్ చేశాక అట్లీస్ట్ మన కంప్యూటర్లో కావచ్చు, మీరు చూసుకోవచ్చు కంప్యూటర్లో ఎలా ఓపెన్ అవుతుంది, కంప్యూటర్ ల్యాప్టాప్లో ఎలా ఓపెన్ అవుతుందో ఇందులో సుతా అలానే ఓపెన్ అవుతుంది. కానీ మీ దగ్గర కీబోర్డ్ అలాంటివి ఉంటే బెస్ట్ కీబోర్డ్ మౌజ్ దీన్ని కనెక్ట్ చేసుకుంటే మీరైతే ఇందులోనైతే మొత్తం చేసుకోవచ్చు వర్క్. ఇందులో యాడ్స్ అయితే వస్తాయి. అందువలన మీరైతే యాడ్స్కి ప్రీమియం అయితే తీసుకోవచ్చు. నాకు కొంచెం నెట్వర్క్ స్లో ఉన్నది. నేను ఇప్పుడు ఇందులో ఇక్కడనైతే నా అకౌంట్కి అయితే వెళ్తున్నాను. నా అకౌంటు నా అకౌంట్ నుంచి హోమ్కి అయితే వచ్చేసాను. నా అకౌంట్ చూపెడతలే. ఇప్పుడు సెర్చ్ బార్లోకి వెళ్ళి మళ్ళీ ఒకసారి చూద్దాం. అది కావాలి కావచ్చు. ఫస్ట్ అయితే సెర్చ్లోకి వెళ్ళి నేనైతే యూట్యూబ్ అని అయితే సెర్చ్ చేస్తున్నా. ఇందులో చూద్దాం ఏమని వస్తుందో. యూట్యూబ్ అని అయితే సెర్చ్ చేసా.
సెర్చ్ చేశాక మనకైతే ఇక్కడ కొంచెం లోడింగ్, ఇక్కడ మనకైతే లైఫ్ హ్యాక్స్ లాంటివి అయితే వచ్చాయి, చూసుకోవచ్చు. యాజ్ the ల్యాప్టాప్లో ఉన్నట్టు ఉంటుంది. ఇప్పుడైతే మనం ఈ వీడియోని అయితే ఓపెన్ చేద్దాం. చూసుకోవచ్చు మీరు ఇక్కడ యాజ్ is మనకైతే విండోస్ ల్యాప్టాప్లో ఎలా ఓపెన్ అవుతుందో అలానైతే ఓపెన్ అవుతుంది. చూసుకోవచ్చు, యాజ్ is అలానే ఉంటుంది. ఇలానైతే మనమైతే మన ఫోన్లోనే ల్యాప్టాప్ని అయితే చేసుకోవచ్చు. ఇక మనకు ల్యాప్టాప్ అవసరం లేదు, కానీ స్క్రీన్ కొంచెం చిన్నగా ఉంటుంది. మీరు దీనికోసం టీవీకి స్క్రీన్ మిర్రరింగ్ చేసుకుంటే బెస్ట్, అది మాత్రం బెస్ట్. అది ఇది ఇవాళ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మన ఛానల్ని చూస్తూనే ఉండండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా, బాయ్ బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.